అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 33వ శ్లోకము భావంతో. స్వరం యోని లక్ష్మి త్రితయమిదమాధౌ తవ మనో నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహంత సురభిఘృతధారాహృతిశతైః. భావము: ఈ మంత్రమునకు హాకారముతో మొదలైన దానికి ఆదియందు మన్మథ క, యోని ఏ, లక్ష్మి ఈ బీజములను ఉంచగా ఏర్పడిన ఖాదీ విద్యను పంచాదశి మంత్రాన్ని నిరంతరం చింతననే అక్షమాలగా అక్షరములను ఇంద్రియములను నిగ్రహించు జపించుతూ కామధేనువుల పాల నేతిధారలు వందల కొలదిగా కర్మఫలాలు అనే పాలధారను శివాగ్ని జ్ఞానాగ్ని యందు హోమము చేస్తూ పరబ్రహ్మార్పణము చేస్తూ అవధులు లేని మహానందానుభవముపై బ్రహ్మానందము ఆసక్తిగల కొందరు ఉపాసకులు ఆరాధిస్తారు. శ్రీమాత్రే నమః.